స్లోగన్: బేహద్దు వైరాగ్య వృత్తి ద్వారా సాధన యొక్క బీజాన్ని ప్రత్యక్షం చేయండి. ఈరోజు అవ్యక్త సూచన: యోగశక్తిని జమ చేసుకునేందుకు కర్మ మరియు యోగముల యొక్క బ్యాలెన్స్ను ఇంకా పెంచుకుంటూ ముందుకు వెళ్ళండి. కర్మ చేస్తూ యోగం యొక్క పవర్ఫుల్ స్థితి ఉండాలి. ఈ అభ్యాసం పెంచండి. ఎలాగైతే సేవ కోసం కొత్త కొత్త ప్లాన్లు మీరు ఆవిష్కరిస్తూ ఉంటారో, అలా ఈ విశేషమైన అనుభవాలను అభ్యాసం చేసేందుకు సమయాన్ని కేటాయించండి. అంతేకాక నవీనతను తీసుకుని వచ్చి అందరి ముందు కూడా ఉదాహరణగా అవ్వండి. అచ్చా, ఒక ముఖ్యమైన సూచన. ఈరోజు నెలలో మూడవ ఆదివారము రాజయోగి తపస్వి సోదర సోదరులందరూ కూడా సాయంకాలం ఆరున్నర నుండి ఏడున్నర గంటల వరకు విశేషమైనటువంటి యోగాభ్యాసం చేసే సమయంలో మాస్టర్ సర్వశక్తివాని యొక్క శక్తిశాలి స్వరూపములో స్థితమయ్యి ప్రకృతి సహితముగా సర్వాత్మలకు కూడా పవిత్రతా కిరణాలను ఇచ్చి సతో ప్రధానముగా తయారు చేసే సేవను చెయ్యండి. అచ్చా, ఓం శాంతి.